హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. All in one Madhuri ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం వెన్నపూసతో పెసరట్టు చేద్దాం ఫ్రెండ్స్. గంట సేపు నానబెట్టుకున్న పెసరపప్పు దీన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాం. ఈ విధంగా పెసరపప్పునైతే సగం పొట్టు ఉంచుకుని కడుక్కోండి, ఎందుకంటే పొట్టు ఉంటేనే మనకి పెసరట్టు టేస్ట్ అనేది వస్తుంది. దీనిపైన కొట్టిన మందుల రసాయనాలు పోవడానికి అయితే మనం గంట సేపు నానబెడతాం కాబట్టి పొట్టు ఉన్నా కూడా పర్లేదు ఫ్రెండ్స్. ఈ పప్పునైతే గ్రైండ్ చేద్దాం. మా పెళ్ళైన కొత్తల్లో అయితే మా అమ్మ అల్లుడికి స్పెషల్గా నేతి పెసరట్లు, అలాగే ముడి పెసలతో పెసరట్లు, పెసరట్టు ఉప్మా, ఇలాగా ఎన్నో రకాల పెసరట్లు అయితే వేసేది. వాళ్ళ ఊరానికి శక్తికి అయితే మనం మెచ్చుకోవాలి. ఇప్పుడు మనమైతే మన ఇంటికి అల్లుళ్ళు వస్తే మనకు అంతలా పెట్టి సీన్ అయితే లేదు, హోటల్స్కి అయితే తెప్పించేయడమే కానీ. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్కి అంత శక్తి ఓరం అయితే కంపల్సరీగా లేదని నేను చెప్తాను. అప్పుడు మాకైతే గ్యాస్ ఉండేది కాదు. పొద్దుట 2 రకాల టిఫిన్లు, మధ్యాహ్నం 2-3 రకాల కూరలు, మళ్ళీ 4కి ఏమో ఈవినింగ్ స్నాక్స్, సాయంత్రం ఇంక రోజంతా పొయ్యి మండుతానే ఉండేది. కొత్త అల్లుళ్ళకి వెరైటీలు పెడతానే ఉండేది మా అమ్మ. పిండి అయితే రుబ్బేసుకున్నాను. మరీ మెత్తగా కాకుండా ఇలా ముక్క చెక్క కింద రుబ్బుకోవాలి ఇప్పుడు పెసరట్టు టేస్ట్ రావాలంటే. ఇందులో సాల్ట్ అయితే వేసి కలిపేద్దాం. పొయ్యి మీద పెనం పెట్టి గ్యాస్ అయితే ఆన్ చేస్తాను. దీని మీద కొద్దిగా ఎన్నపూస వేద్దాం. పెట్టలేదు, పెడతాం.
తక్కువ.
అల్లం ముక్కలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, కొత్తిమీర. సిమ్లో బాగా కాల్చుకోవాలి వీటిని. పైన అయితే ఇంకొంచెం కొద్దిగా వెన్నపూసేద్దాము. తిరిగేసినప్పుడు ఆ పక్కన కూడా బాగా రోస్ట్గా కాలుతుంది. ఈసారి అయితే పెసరట్టు కాలిపోయింది, తిరిగేద్దాం. పెసరట్టు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.